Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. October twenty first two thousand twenty ఫైవ్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దామండి. ముందుగా ఈరోజు ఉన్నటువంటి current affairs headlines. October twenty first two thousand twenty five police అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకుంటాం, సంస్మరణ దినం, దానిపైన ఇన్ఫర్మేషన్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆపరేషన్ ఫైర్ ట్రైల్ అని ఒక కార్యక్రమం నిర్వహించారు. ఒక సంబంధించినటువంటి ఈ అక్రమ బాణాసంచ మన భారతదేశంలో చైనా నుండి ప్రవేశపెడుతున్నారు. దాన్ని పట్టుకోవడానికి ప్రారంభించినటువంటి కార్యక్రమమే operation fire trail. Global pension index two thousand twenty ఫైవ్లో ఉన్న విశేషాలు. అండ్ ఒక దీపావళి పండుగని మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఐఎన్ఎస్ విక్రాంత్ మన భారతదేశం స్వదేశీయంగా అభివృద్ధి చేసినటువంటి సో మనకి ఒక యుద్ధ విమాన వాహక నౌక ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ అయినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్పై మోదీ దీపావళి వేడుకలు. And Sultan of Johor cup two thousand twenty five విశేషాలు చూద్దామండి. సో మరి ఈరోజు October twenty first, so police commemoration day అంటారండి. ఏమంటారంటే పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం ప్రతి సంవత్సరం కూడా సో అక్టోబర్ ట్వంటీ వన్ మనం నిర్వహిస్తున్నాము. సో విధి నిర్వహణలో ఒక మనకి ఒక డ్యూటీలో వారు చేసినటువంటి సాక్రిఫైస్ కానివ్వండి, ఒకసారి ప్రాణాలు కూడా అర్పించడం జరిగిందనమాట. ఈ క్రమంలోనే వాళ్ళని గుర్తించుకునే విధంగా, పోలీసులను గుర్తించే విధంగా సో చూడండి, నేటి మన నిశ్చింత జీవితం నాటి వారి మహోన్నత త్యాగఫలం అనే ఒక ఒక స్ఫూర్తిదాయకంగా ఈ దినోత్సవం నిర్వహించుకుంటున్నారు. ఈ క్రమంలో మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారైనటువంటి హరీందర్ హరీష్ కుమార్ గుప్తా గారు ఒక ప్రకటనను కూడా విడుదల చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర డీజీపీ వచ్చేసి శివధర్ రెడ్డి గారు అండి. ఓకేనండి, ఇది ఇంపార్టెంట్ డేట్స్లో ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మన భారత స్వదేశీయంగా ఒక యాంటీబయాటిక్ని తయారు చేయడం జరిగింది. సో భారత స్వదేశీ భారత స్వదేశీ యాంటీబయాటిక్ అండి. సో వివిధ రోగాలకి ఆ విధంగా వివిధ వ్యాధులకి చికిత్సకు ఉపయోగించబడేది యాంటీబయాటిక్ అని చెప్పేసి అంటాం.
భారత స్వదేశీ తొలి యాంటీబయోటిక్ అండి, తొలి యాంటీబయోటిక్. మరి ఈ antibiotic India's first India's first India develop the first indigenous antibiotic. So nafithromycin, దానికి ఏమని పేరు పెట్టడం జరిగింది my dear friends అంటే ఇక్కడ నపిత్రో నపిత్రోమైసిన్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. మరి మన భారతదేశంలో వివిధ శాస్త్రీయ పరిశోధన సంస్థలన్నీ కలిపి ఈ శాస్త్రీయ పరిశోధనలు ఒక గూటి కిందికి చేర్చే ఉద్దేశంతో భారత ప్రభుత్వం అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ ప్రారంభించింది. సో వారు ఈ యొక్క పరిశోధనని సఫలీకృతం చేయడం జరిగింది. ఈ విషయాన్ని కేంద్ర శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం శాఖ మంత్రి రావ్ ఇందర్జిత్ సింగ్ గారు దీన్ని చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ యొక్క ఈ నపిత్రోమైసిన్ అనేది శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు, అంతేకాకుండా క్యాన్సర్ రోగులకు ఉపయోగపడతాయి అండ్ మధుమేహ వ్యాధిగ్రస్తులకి అంటే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్కి అండ్ క్యాన్సర్ పేషెంట్స్కి అండ్ డయాబెటీస్ పేషెంట్స్కి ఈ మందు అనేది ఉపయోగపడుతున్న నేపథ్యం అన్నమాట. Very very important, India's first అని చెప్పేసి అన్నప్పుడు ఇట్లా చాలా ఇంపార్టెంట్గా ఉంది నపిత్రోమైసిన్ అండి. ఇటీవల కాలంలో చూశారు మనందరం కూడా, ఇటీవల కాలంలో హెచ్ఐవి ఎయిడ్స్ని తగ్గించే విధంగా ఒక ఇంజెక్షన్ వచ్చిందండి, ఒక సూది మందు లెనకాపరవిర్, అది లెనకాపరవిర్. సో ఇది ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇటీవల కాలంలో మన ఐసీఎంఆర్ వాళ్ళు, Indian Council for the Medical Research వాళ్ళు స్వదేశీయంగా ఒక మలేరియా టీకాని కనిపెట్టడం జరిగింది. ఆ మలేరియా టీకా పేరు వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ యాడ్ ఫాల్సీ వ్యాక్స్ అని చెప్పేసి అంటాం అనమాట. అలా సో మనకి ఒక ఇంపార్టెన్స్గా ఈ ఇలాంటి పాయింట్స్ కూడా మనం లింకింగ్ కావాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో రేవా టూ పాయింట్ ఓ స్కీమ్ని లడాఖ్లో ప్రారంభించడం జరిగింది. సో లడాఖ్ లెఫ్టినెంట్ గవర్నర్ అయినటువంటి ఎవరండి? కవీందర్ గుప్తా. లడాఖ్ ప్రజెంట్ లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరండి? కవీందర్ గుప్తా. సో వీరి కార్యక్రమాన్ని ప్రారంభించారు రేవా టూ పాయింట్ ఓ. ఈ రేవా టూ పాయింట్ ఓ ఎవరికి ఉద్దేశించి అంటే ఎవరైతే యూపీఎస్సీ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారో, ఎవరైతే లోకల్ అంటే support the local candidate preparing for the U P S C civil services examination two thousand twenty six అనమాట. అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించబోయే ఏదైతే సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో లోకల్ క్యాండిడేట్స్కి మద్దతు ఇవ్వడం, ఆర్థికంగా సహాయం చేయడం, మంచి కోచింగ్ని ఇవ్వడం, మంచి ఒక శిక్షణ ఇవ్వడం అనే ప్రధానమైన ఉద్దేశంతో ఈ రేవా టూ పాయింట్ ఓ స్కీమ్ను ప్రారంభించడం జరిగింది. రేవా అంటే ఒక అబ్రివేషన్ ఇచ్చారండి, reaching educated and well informed so aspirants అని చెప్పేసి మనం రేవా యొక్క అబ్రివేషన్ చెప్పడానికి ఉంటుందన్నమాట. ఇందులో ఏముంది అని అనుకోవచ్చు, బట్ ఉందండి ఇందులో ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే ఇది ఒక మనం జాతీయ అంశంగా ఒక నేషనల్ అఫేర్గా మనం చూసుకుంటున్నాం. సో నేషనల్ అఫేర్ అండి, ఇది ఒక జాతీయ అంశం. ఎందుకోసం అంటే సో లడ్డాక్ అనేది గత కొన్ని నెలల నుండి కూడా పర్టికులర్గా అయితే లాస్ట్ టూ మంత్స్ నుండి అయితే లడ్డాక్లో కొంచెం క్రైసిస్ ఉంది. అక్కడ ఒక నిరాహార దీక్ష జరిగిన కార్యక్రమం ఉంది. ఒక వ్యక్తి, ఒక సామాజికవేత్త, ఒక సోషల్ యాక్టివిస్ట్, ఫిలాంథ్రపిస్ట్, అంతేకాకుండా రామన్ మెగాసిస్ అవార్డు గ్రహీత, ఒక ఎడ్యుకేషనిస్ట్, అతను ఎవరండి? సోనం వాంగ్చుక్ అండి. ఎవరండి? సోనం వాంగ్చుక్ అతను వార్తల్లో ఉన్నారు. వీరిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో వీరు నిరాహార దీక్ష కూడా చేయడం జరిగింది. ఎందుకోసం అంటే లడ్డాఖ్లో ఒక రాష్ట్రం హోదా ఇవ్వండి, లడ్డాఖ్కి ఒక స్టేట్హుడ్ హోదా ఇవ్వండి, అంతేకాకుండా లడ్డాఖ్ని ఆరో షెడ్యూల్ పరిధిలోకి తీసుకురావండి. ఏదైతే అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, సో నాగాలాండ్ ఇలాంటి రాష్ట్రాలు ఏవైతే ఒక ఆరో షెడ్యూల్ని ఎంజాయ్ చేస్తున్నాయో అదేవిధంగా సంబంధించినటువంటి మమ్మల్ని కూడా ఆరో షెడ్యూల్లో కలపండి, సిక్స్త్ షెడ్యూల్లో మాకు కలపండి అని చెప్పేసి తద్వారా గిరిజనులకి మరింతగా సంక్షేమం జరుగుతుందని చెప్పేసి తను పోరాటం చేస్తూ ఉన్నాడు. సో ఫైనల్గా తను అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ క్రమంలో లడ్డాఖ్లో ఎవరైతే డిగ్రీ పూర్తయిందో, ఎవరైతే గ్రాడ్యుయేషన్ పూర్తయిందో వాళ్ళకి యూపీఎస్సీ ఎగ్జామ్స్ ప్రిపేర్ చేసే విధంగా, సో వారిని మరి ఒక సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వాటికి పోస్టులకి ఆ విధంగా సర్వీసెస్కి అవుతారు, ఒక బ్యూరోక్రాట్గా అవుతారు, ఒక సివిల్ సర్వెంట్స్ అవుతారు. కాబట్టి మరి ఒక లడ్డాఖ్ కూడా వారి వారి యొక్క బ్యూరోక్రాట్స్ దేశవ్యాప్తంగా పనిచేసే అవకాశం ఉంటుంది. తద్వారా ఒక ఒక మంచి కార్యక్రమం ఉంటుందని చెప్పేసి ఈ రేవా టూ పాయింట్ ఓని ప్రారంభిస్తున్నట్టు. లడ్డాఖ్ లెఫ్టినెంట్ గవర్నర్ ఎవరండి? లడ్డాఖ్ లెఫ్టినెంట్ గవర్నర్, ఎల్జీ అంటారు లెఫ్టినెంట్ గవర్నర్. కేంద్రపాలిత ప్రాంతాలకు ఉండేటువంటి గవర్నర్స్ మనం ఏమని పిలుస్తామండి? లెఫ్టినెంట్ గవర్నర్స్ అని పిలుస్తాం. సో కవీందర్ గుప్తా గారు ఈ సంబంధించినటువంటి ఒక ప్రకటన చేసి ప్రారంభించడం జరిగింది అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ సంబంధించిన విషయం అండి. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐఎన్ఎస్ మగధల జలప్రవేశం అండి. So I N S Magadala, so I N S Magadala, so ఇది ఒక యాంటీ సబ్మెరైన్ షిప్ అంటారు. అంటే ఇది యాంటీ సబ్మెరైన్ షిప్ అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ యాంటీ సబ్మెరైన్ అంటే ఏదైతే మనకి యాంటీ సబ్మెరైన్ అంటే అర్థం ఏమవుతుందంటే, ఏవైతే సంబంధించినటువంటి ఒక ఒక సంబంధించినటువంటి జలంతర్గాములు ఏవైతే ఉంటాయో ఒక మన తీర ప్రాంతంలో ప్రవేశించినవి మన శత్రు జలంతర జలంతర్గాములు అంటే వాటిని ధ్వంసం చేసే విధంగా, వాటిని బ్రేక్ చేసే విధంగా, వాటిపైన అటాక్ చేసే విధంగానే సంబంధించినటువంటి యాంటీ సబ్మెరైన్ నౌక ఇందులో ఆరవది అనమాట. ఈ ఆరో యాంటీ సబ్మెరైన్ నౌకని సో జలప్రవేశం చేయడం జరిగింది, నేషనలైజ్ చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది కొచ్చిలో అనమాట, కేరళలోని కొచ్చిలో. సో మరి ఈ ఐఎన్ఎస్ మగధలని మగధలని ఈ షిప్ని స్వదేశీయంగా ఇండిజినస్ అని చెప్పేసి అంటాం, ఇండిజినస్గా మనం అభివృద్ధి చేయడం జరిగింది, ఇండిజినస్గా అభివృద్ధి చేయడం జరిగింది. మరి దీన్ని ఎవరు నిర్మించడం జరిగిందంటే కేరళలో ఉన్నటువంటి కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ వాళ్ళు దీన్ని నిర్మించడం జరిగింది. ఎవరు నిర్మించారు, ఎక్కడ జలప్రవేశం చేశారు, ఇది ఏ తరహా ఏ తరహా సంబంధించినటువంటి ఒక యుద్ధ నౌక, ఇలాంటి విషయాలు గమనించాలి. ఎవరు నిర్మించారంటే కొచ్చిన్ షిప్ యార్డ్ లిమిటెడ్ వాళ్ళు. ఎక్కడ జలప్రవేశం చేశారు, ఎక్కడ నేషనలైజ్ చేశారు, కొచ్చిలో. ప్రత్యేకత ఏంటంటే it is anti submarine నౌక. ఇది మన భారత నౌకాదళంలో ప్రవేశపెట్టినటువంటి ఎన్నో యాంటీ సబ్మెరైన్ నౌక అంటే ఆరవది అనే విషయాన్ని గమనించండి. సో కొచ్చి అనే విషయం వచ్చినప్పుడు మనం వెంటనే ఒక ఇంపార్టెన్స్ మనకు వస్తుంది. ఏంటంటే కొచ్చి రెండు వేల పదిహేను సంవత్సరంలో ప్రపంచంలో తొలిసారిగా తొలి సౌరయుత విమానాశ్రయం, సోలార్ సోలార్ యూటిలైజ్డ్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి అంటాం. తొలి సౌరయుత విమానాశ్రయాన్ని ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగిందంటే అది రెండు వేల పదిహేనులో సో కొచ్చిలో ఏర్పాటు చేయడం జరిగిన విషయం గమనించండి. ఇప్పుడు మన దేశవ్యాప్తంగా కూడా అన్ని ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి మెయిన్ సిటీస్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ అంతా కూడా సోలార్ యూటిలైజ్డ్ ఎయిర్పోర్ట్గా చేయడానికి కేంద్ర పౌర విమానయాన శాఖ, ఓకేనండి, కేంద్ర పౌర విమానయాన శాఖ ఆపరేషన్ భాస్కర్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తుందండి. ఆపరేషన్ భాస్కర్ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో ప్రధాన నగరాల్లో ఉన్నటువంటి విమానాశ్రయాలలో సో సౌరయుత విమానాశ్రయాలుగా మార్చడం, సోలార్ యూటిలైజేషన్ పెంచడం, సోలార్ యూటిలైజేషన్ని సౌర ఫలకాలు అమర్చడం, సౌర ఇంధనాన్ని ఆ విధంగా ఉత్పత్తి చేయడం ప్రధానమైన లక్ష్యంతో ఆపరేషన్ భాస్కర్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కొచ్చిని మనకు ఒక queen of the Arabian Sea, Arabia సముద్రపు రాణి అని ఒక నిక్ నేమ్ కూడా ఉందండి. Queen of the Arabian Sea అని ఇక్కడ ఏ ఓడని పిలుస్తారంటే కొచ్చి ఓడరేవునన్నా పిలుస్తున్న నేపథ్యం అనమాట. ఈ పాయింట్స్ కూడా గమనించాల్సిన అవసరం ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ ఇంకొక కరెంట్ అఫైర్కి వెళ్దాం. BRICS international award two thousand twenty five. So రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి బ్రిక్స్ వాళ్ళు Brazil, Russia, India, China, South Africa వాళ్ళు ఒక అంటే ఈ కూటమి వాళ్ళు కలిసి ఒక అంతర్జాతీయ అవార్డ్స్ ఇస్తున్నారు. ఎవరైతే ఎవరైతే స్పిరిచువల్ ఎడ్యుకేషన్ అంటే ఒక ఆధ్యాత్మిక సంబంధించినటువంటి ఒక విద్యా కార్యక్రమంలో ఎవరైతే ముందుకెళ్తారో, ఎవరైతే బాగా ట్రైనింగ్ ఇస్తారో, ఎవరైతే దాన్ని బాగా ఒక ప్రమోట్ చేస్తారో, అదేవిధంగా కల్చరల్ డెవలప్మెంట్ అంటాం, అంటే సాంస్కృతికమైనటువంటి ఒక అభివృద్ధికి కారణమవుతారు. అంతేకాకుండా మ్యారిటైమ్ ఇన్నోవేషన్ అంటే ఇక్కడ ఎవరైతే నౌకాదళ విషయంలో మంచి పరిశోధన చేస్తారో ఒక నౌకాయానంలో, అలాంటి వాళ్ళకి అవార్డు ఇస్తారు. ఈసారి ఒక రష్యాకు చెందినటువంటి దకెస్తాన్ ఒక ప్రావిన్స్ ఉంటుంది అక్కడ రష్యాలో. ఈ దకెస్తాన్ ఎక్స్ ఒక ఎక్స్పిఎం అయినటువంటి దకెస్తాన్ అయినటువంటి వారికి అబుసుపియాన్ అబుసుపియాన్ కర్కొరోవ్ అబుసుపియాన్ కర్కొరోవ్కి ఇవ్వడం జరిగిందండి. అబుసుపియాన్ అండి, అబుసుపియాన్ అబు సుఫియాన్ కర్కరోవ్ అండి, అబు సుఫియాన్ కర్కరోవ్ పేరు గుర్తుపెట్టుకోండి, అవార్డు పేరు గుర్తుపెట్టుకోండి. సో బ్రిక్స్ వాళ్ళు ఇస్తారనే విషయం గమనించండి. బ్రిక్స్ అంటే ఇది ఒక కూటమి అండి. వెరీ రీసెంట్గా రెండు వేల ఒక ఇరవై ఐదు సంవత్సరంలో బ్రిక్స్ సమావేశం అనేది బ్రెజిల్లోని రియో డిజనీరోలో జరిగింది. సో మనకి జీ సెవెన్ దేశాలకి ఒక జీ సెవెన్ గ్రూప్కి అభివృద్ధి చెందిన దేశాల జీ సెవెన్కి ఆల్టర్నేటివ్గా భావిస్తున్నారు బ్రిక్స్ కూటమిని. అంతే ఎవరు ఒక చాలా దేశాలు కూడా పర్టికులర్గా అమెరికా అధ్యక్షుడు కూడా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. బ్రిక్స్లో చేరినట్లయితే, బ్రిక్స్ వాళ్ళు నూతన కరెన్సీని ప్రవేశపెట్టినట్లయితే సో బ్రిక్స్ దేశాలపైన పన్ను విధిస్తాం, నూతన దేశాలు చేరితే వాళ్ళ దేశాలు కూడా పన్ను విధిస్తామని చెప్పేసి చెప్పడము సో ఒక విషయంగా గమనించండి. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. డబ్ల్యూడిఎంఎంఏ ర్యాంకింగ్స్ అని చెప్పేసి అంటామండి. ఈ డబ్ల్యూడిఎంఎంఏ ర్యాంకింగ్స్ అంటే గమనించండి, ఇక్కడ ఒక world directorate world directory of the modern military aircrafts అని చెప్పేసి అంటామండి. అంటే so modern military aircraft అంటే అర్థమైందండి. సో అత్యంత అత్యంతమైనటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఒక వైమానిక వ్యవస్థ, అంటే శక్తివంతమైన వైమానిక వ్యవస్థ. శక్తివంతమైన వైమానిక వ్యవస్థలో ఏముంటుంది అంటే సో అత్య అత్యాధునిక యుద్ధ విమానాలు ఉంటాయి, అత్యాధునికమైనటువంటి ఆయుధాలు ఉంటాయి అన్నమాట. అలాంటి ఒక వైమానిక వ్యవస్థలో ఈ యొక్క రిపోర్ట్ తీసిరనమాట. తీస్తే ప్రపంచవ్యాప్తంగా మోస్ట్ పవర్ఫుల్ ఎయిర్ ఫోర్సెస్ ఏవని చెప్పేసి ఈ world directory of modern military aircraft వాళ్ళు ర్యాంకింగ్స్ తీస్తే సో మనకి ఇక్కడ గమనించండి, అమెరికా, రష్యా, ఇండియా సో మనకి మొదటి మూడు స్థానాల్లో ఉన్నాయి. ఇది ఒక ఇంపార్టెంట్ గమనించాలి. గతంలో ఇది మూడో స్థానం చైనా ఉండింది, మనం చైనా ప్లేస్ని అధిగమించాం. ఇక మరికొన్ని నివేదికలు మనం ఏడో స్థానం, ఆరో స్థానం ఉన్నాం. బట్ మాత్రం డబ్ల్యూటీఎంఎంఏ ర్యాంకింగ్స్లో మాత్రం అత్యంత శక్తివంతమైనటువంటి వైమానిక వ్యవస్థలో మనం అమెరికా, రష్యా తర్వాత మూడో స్థానం అనేది ఉండడం జరిగింది. ఈ మూడో స్థానానికి గల రావడానికి గల కారణం చాలా ఉన్నాయండి. పర్టికులర్గా చూసినట్లయితే ఈ మధ్య కాలంలోనే మనం సో మిగ్ ట్వంటీ వన్ అనే యుద్ధ విమానాన్ని రిటైర్మెంట్ చేశాం. నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఒక ప్రవేశపెట్టిన రష్యా తయారీకి చెందినటువంటి ఈ విమానం, ఈ మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాన్ని September twenty six September twenty six two thousand twenty five retirement చేశాం, ఫేర్వెల్ చేశాం. దీని స్థానంలో మనం ఇప్పుడు తేజస్ అనే యుద్ధ విమానాన్ని మనం వాడుకుంటున్న నేపథ్యం అనమాట. అంతేకాకుండా ఈరోజు స్వదేశీయంగా స్వదేశీయంగా మనకి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ తయారు చేసినటువంటి యుద్ధ విమానాల్ని ఇలా వాడుతున్న నేపథ్యం, ఇలా జరుగుతున్న నేపథ్యం అనమాట. అంతేకాకుండా మరి ఫ్రాన్స్ తయారీ రఫేల్ యుద్ధ విమానాలు ఉండడం, అలాంటి నేపథ్యాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం చాలా చాలా ఉందండి. సో మరి ఎయిర్ ఫోర్స్ అని చెప్పేసి అంటున్నాం కాబట్టి ప్రజెంట్ మన భారత ప్రధాన వైమానిక అధికారి Indian Air Force, the present chief of the Indian Air Force staff వచ్చేసి ఎవరున్నారు? మన భారత ప్రధాన వైమానిక అధికారికి ఎవరున్నారంటే అమర్ ప్రీత్ సింగ్ అండి. Air chief marshal air chief marshal Amarpreet Singh, air chief marshal so Amarpreet Singh అనేవారు ఉండడం జరిగిందనమాట. Air chief marshal Amarpreet Singh అనే అంశాన్ని చాలా చాలా ఇంపార్టెన్స్గా మనం ఇస్తూ ఆ విధంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఎనిమిదిని మనం ఎలా జరుపుకుంటామండి? నేషనల్ ఎయిర్ ఫోర్స్ డేగా, జాతీయ వైమానిక దళ దినోత్సవంగా మనం జరుపుకోవడం, నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది seventeenth global pension index two thousand twenty five అండి. సో మరి పదిహేడవ global pension index two thousand twenty five విశేషాలండి. అంటే ఒక సమాజ కుటుంబంలో ఒక పెన్షన్ వచ్చే విధానం, అంతేకాకుండా ఆదాయ వనరులు, అంతేకాకుండా ఇన్వెస్ట్మెంట్స్ ఒక దేశంలో ఒక కుటుంబంలో ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా చేస్తారనమాట. ఇవన్నీ వేసి సో మరి గ్లోబల్ పెన్షన్ ఇండెక్స్ని తయారు చేస్తారు. ఎవరు? అమెరికా దేశానికి చెందినటువంటి మెర్సర్ సంస్థ. పొందడం ఏదైతే పెన్షన్ పొందడం అంటుందో రిటైర్మెంట్ తర్వాత, అలాంటి దేశాల్లో నెదర్లాండ్స్, ఐస్లాండ్, డెన్మార్క్ మొదటి మూడు స్థానాలు ఉన్నాయండి. నెదర్లాండ్స్ మొదటి స్థానం ఉంది, ఐస్లాండ్ రెండో స్థానం ఉంది, డెన్మార్క్ మూడో స్థానంలో నిలవడం జరిగింది. సో భారతదేశం అయితే మన భారతదేశం ఎన్నో స్థానం నిలిచిందంటే యాభై రెండో స్థానం నిలిచింది. నివేదిక పేరు ఎన్నో పెన్షన్ నివేదిక పదిహేడవది. ఎవరు తయారు చేసి మొదటి మూడు స్థానాల్లో నిలిచినటువంటి దేశాలేవి, భారతదేశం ఎన్నో స్థానంలో ఉందో తెలుసుకోవాలండి. ఇక నెక్స్ట్ మనకు గుజరాత్ న్యూస్లో ఉందండి. గుజరాత్ ఎందుకు న్యూస్లో ఉందంటే గుజరాత్లో కొత్త సంబంధించిన మంత్రివర్గం ఏర్పడింది. అంటే గుజరాత్ ఇప్పుడు ఒకటేసారి పాత మంత్రివర్గం అంతా రాజీనామా చేయడం జరిగింది, వెంటనే కొత్త మంత్రివర్గం ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి క్రమంలో ఒకటేసారి పంతొమ్మిది మంది కొత్త మినిస్టర్స్ వచ్చారు. మొత్తం చూడండి, పంతొమ్మిది మంది కొత్త మినిస్టర్స్ వచ్చారు. సో రాష్ట్ర మంత్రులు వచ్చారు, రావడం జరిగింది గుజరాత్లో. సో అంతేకాకుండా ప్రజెంట్ గుజరాత్ ముఖ్యమంత్రి అంటే భూపేంద్ర ఒక భూపేంద్ర భాయ్ పటేల్ అంటాం, లేదా భూపేంద్ర పటేల్ అని చెప్పేసి ఉన్నారు. అండ్ గుజరాత్ ముఖ్యమంత్రి, గుజరాత్ గవర్నర్ వచ్చేసి ఆచార్య దేవవ్రత్ అనేవారు. సో గుజరాత్ గవర్నర్గా ఉన్నారు. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే గుజరాత్లో ఇప్పుడు కొత్త ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా ప్రవేశపెట్టారు. ఉప ముఖ్యమంత్రి వచ్చేసి ఎవరంటే హర్ష సంఘవి అండి. ఎవరండి? హర్ష సంఘవి అనేవారు ప్రజెంట్ గుజరాత్కు డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్న నేపథ్యం అనమాట. అలా ఒక్కోసారి అడుగుతాడు, ఇప్పుడు రైల్వే ఎగ్జామ్స్ వస్తున్నాయి త్వరలోనే, ఇలాంటి వాటిలో అడుగుతాడు. ఇటీవల కాలంలో హర్ష సంఘవి అనేవారు ఏ రాష్ట్రానికి నూతన ఉప ముఖ్యమంత్రిగా నియమితులు కావడం జరిగిందని చెప్పేసి అన్నప్పుడు గుజరాత్ అనే విషయం. అంతేకాకుండా గుజరాత్లో ఈ జామ్నగర్ అనే ఒక శాసనసభ నియోజకవర్గం నుండి ఈ లెజిస్లేటివ్ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ నుండి గెలిచినటువంటి రివాబా జడేజా, అంటే మన క్రికెటర్ అయినటువంటి రవీంద్ర జడేజా గారి సతీమణి, వైఫ్ ఆఫ్ the Ravindra Jadeja, వీరిని కూడా మంత్రివర్గంలోకి తీసుకోవడం జరిగింది అనమాట. కాబట్టి అలాంటి నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి రాబర్ట్ జే రవి అండి. ఎవరండి రాబర్ట్ జే రవి అంటే? రాబర్ట్ ఉందని చెప్పి అనుకో, రాబర్ట్ జే రవి వచ్చేసి మన భారతీయుడే, మన వాళ్ళే. సో మన ఇండియన్స్. ఏంది రాబర్ట్ జే రవి అంటే బిఎస్ఎన్ఎల్ అంటే భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్, మహానగర్ టెలికాం నిగమ్ లిమిటెడ్ అనే సంస్థలు ఉన్నాయి. అంటే మన దేశంలో టెలికాం టెలికమ్యూనికేషన్స్ అందించే విషయంలో పేరొందిన సంస్థలు. దీనికి సీఎండిగా పనిచేస్తున్నారు. వీరి పదవీ కాలాన్ని మరో మూడు నెలల పాటు పొడిగించడం జరిగింది. అంటే జనవరి fifteen two thousand twenty six వరకు కూడా సో ఆర్జే రవి లేదా రాబర్ట్ జే రవి పనిచేయబోతున్నారు. సో వెరీ సూన్ మనకు బిఎస్ఎన్ఎల్ వాళ్ళు మన రీసెంట్గా ఒక ఫోర్ జీ సర్వీసెస్ను కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. స్వదేశీయంగా అభివృద్ధి చేసినటువంటి fourth generation of the computer సేవలను కూడా సో అమల్లోకి తీసుకొచ్చారు బిఎస్ఎన్ఎల్ వాళ్ళు, Bharat Sanchar Nigam limited. And M T M T N L అంటే ఏంటంటే మహానగర్ టెలికాం నిగమ్ లిమిటెడ్. ఈ రెండు సంస్థలకి ఇప్పుడు సీఎండీగా వీరే పనిచేస్తున్నారు, రాబర్ట్ జే రవి. నియామకాల విషయంలో వార్తల్లో వ్యక్తులుగా ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఆపరేషన్ ఫైర్ ట్రైల్ అని చెప్పేసి అంటామండి. ఏంటండి operation fire trail? Directorate of the revenue intelligence. ఎవరు దీన్ని కండక్ట్ చేశారంటే directorate of the revenue intelligence అంటామండి. Directorate of the revenue intelligence. మరి directorate of the revenue intelligence ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ పరిధిలో పనిచేస్తుందంటే ministry of the union ministry of the finance, అంటే కేంద్ర ఆర్థిక శాఖ పరిధిలో పనిచేస్తున్నటువంటి సంస్థ. ఈ సంస్థకు ఒక సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఏంటంటే చైనా నుండి అక్రమంగా చైనా నుండి అక్రమంగా ఒక ఫైర్ క్రాకర్స్ అనేది వస్తున్నాయి, ఈ టపాసులు వస్తున్నాయి, ఇలాంటి ఫైర్ క్రాకర్స్ దీపావళి సందర్భంగా అని చెప్పేసి అన్నప్పుడు వీళ్ళు నిఘా పెట్టడం జరిగింది. ముంబైలోని నవసేవ ఓడరేవు దగ్గర, నవసేవ ఓడరేవు అంటారు, నవసేవ నవసేవ ఓడరేవు ఓడరేవు దగ్గర అక్కడ నుండి ఒక కంటైనర్లో ఒక నలభై అడుగుల ఎత్తైనటువంటి కంటైనర్లో చైనా నుంచి వచ్చాయి. అవి అక్కడ నుండి ఇప్పుడు ఐసిడి అంకలేశ్వర్, ఐసిడి అంటే ఏంటంటే ఇన్లాండ్ కంటైనర్ డిపో అనేటువంటి అంకలేశ్వర్కి వెళ్తున్నాయి. వెంటనే మన వాళ్ళు నిఘా పెట్టి పట్టుకున్నారు. సుమారుగా నాలుగు వందల ఎనభై రెండు కోట్ల ఫైర్ క్రాకర్స్ని సీజ్ కూడా చేయడం జరిగింది. దీనికి పెట్టిన పేరేం పేరండి? ఆపరేషన్ ఫైర్ ట్రైల్ అనమాట. ఈ మధ్య కాలంలో ఈ directorate of the revenue intelligence వాళ్ళు ముంబైలో ఛత్రపతి శివ శివాజీ అంతర్జాతీయ విమానాశ్రయంలో కూడా ఈ గోల్డ్ స్మగ్లింగ్ ని అరికట్టడానికి ఆపరేషన్ గోల్డ్ స్వీప్, ఈ గోల్డ్ స్మగ్లింగ్ గుర్తించి వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఆపరేషన్ గోల్డ్ స్వీప్ అనే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఈ రెండింటిని మనం లింక్ చేసుకోవాలండి.
సో మనము ఒక అక్టోబర్ సెవెంటీన్ ఒక డే మర్చిపోవడం జరిగింది మనకంటే, ఓకేనా, పీడిఎఫ్లో రాయడం జరిగింది. సో మనకు ఇక్కడ ఒక డైలీ కరెంట్ అఫైర్స్ చెప్పుకోలేదు, అందుకోసం ఒక చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. So international day of the eradication of the poverty అంటే అంతర్జాతీయ అంతర్జాతీయ ఈ ఒక డే అనమాట. అంతర్జాతీయ అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవంగా జరుపుకుంటాం. పేదరిక నిర్మూలన దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటున్నామని చెప్పేసి అంటే అది October seventeen two thousand twenty five నిర్వహించుకున్నాం. నైన్టీన్ నైన్టీ టూలో ఐక్యరాజ్యసమితి సాధారణ సభ యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ ఇచ్చిన తీర్మానం మేరకు నిర్వహించుకోవడం జరుగుతుంది అనమాట. Ending social and institutional maltreatment by ensuring respect and effective support for the families, అంటే ఫ్యామిలీస్కి సపోర్ట్ చేస్తూ ఎఫెక్టివ్గా చేస్తూ, అంతేకాకుండా ఇన్స్టిట్యూషనల్గా సంస్థ పరంగా సరైన విధంగా చేస్తూ మొత్తాన్ని కూడా మనం పావర్టీని ఎరాడికేషన్ చేయొచ్చు. ఈ సామాజికమైనటువంటి లక్షణాన్ని సంస్థల్లో మనం, సంస్థలు అంటే ఇక్కడ ఏంటంటే లోకల్ సెల్ఫ్ బాడీస్ కానీ మున్సిపాలిటీస్ కానివ్వండి, గవర్నమెంట్లు కానివ్వండి, సరైన చర్యలు చేపట్టడం ద్వారా పేదరిక నిర్మూలన చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ ఈ దినోత్సవాన్ని మనం వృత్తంతో నిర్వహించుకోవడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి October twenty two thousand twenty five మరి దివాళి అండి, దీపావళి. సో దీపావళిని ఒక భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా సైనికులతోనే చేసుకుంటున్న నేపథ్యం ఉంటుంది. గతంలో ఒకసారి లడఖ్కి వెళ్ళారు, లేహ్కి వెళ్ళారు, జమ్మూ కాశ్మీర్కి వెళ్ళారు, ఉదంపూర్కి వెళ్ళారు. ఈసారి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ప్రత్యేకత ఐఎన్ఎస్ విక్రాంత్ పైన నరేంద్ర మోడీ దీపావళి వేడుకలు జరుపుకోవడం జరిగింది. సో మరి భారత ఒక మరి ఒక ఐఎన్ఎస్ విక్రాంత్ విక్రాంత్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇండియాస్ ఇండిజినస్, ఇండియాస్ అంటే భారతదేశం అభివృద్ధి చేసినటువంటి, ఇండిజినస్ అంటాం. ఇండిజినస్ అంటే అర్థం ఏంటంటే స్వదేశీయంగా అభివృద్ధి చేసినటువంటి సో ఎయిర్ క్రాఫ్ట్ కెరియర్ అని చెప్పేసి అంటామండి. ఎయిర్ క్రాఫ్ట్ కెరియర్ కానీ విమాన వాహక యుద్ధ నౌకగా పిలుస్తారనమాట. అంటే దీనిపైన యుద్ధ విమానాలు కూడా అవుతాయి. సో అనే విషయం గమనించండి. ఇది మనం స్వదేశీయంగా అభివృద్ధి చేసుకున్న ఐఎన్ఎస్ విక్రాంతిని. అంతేకాకుండా అక్కడ నౌకాదళ సిబ్బంది ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు వెళ్ళారో కసం సింధూర్కి అని చెప్పేసి ఒక గీతాన్ని వారు రాసి ఆ విధంగా ఆలపించడం జరిగింది. అంతేకాకుండా ఈ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ ఐఎన్ఎస్ విక్రాంతి యొక్క ఒక ప్రతిభా పాటవాళ్ళు పర్ఫార్మెన్స్, ఆపరేషన్ సింధూర్ టైంలో మరి ఎలాంటి ఒక సమాజ పర్ఫార్మెన్స్ చేసింది ఐఎన్ఎస్ విక్రాంత్. అంతేకాకుండా మన భారతదేశంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో నక్సలైట్ల కార్యకలాపాలు నూట ఇరవై ఐదు జిల్లాలో ఉన్నాయి. ఇక పదకొండుకు తగ్గింది. మన పదకొండులో మూడు జిల్లాల్లో మాత్రమే మాత్రమే ప్రజెంట్ నక్సలైట్ల కార్యకలాపాలు ఉన్నాయి, కార్యకలాపాలు యాక్టివిటీస్ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి నక్సలైట్ల వివిధ కార్యకలాపాలు లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రకటించడం జరిగిందనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఛత్తీస్గఢ్లోని మూడు జిల్లాలలో మాత్రమే నక్సలైట్ల కార్యకలాపాలు ఉన్నట్టు ప్రకటించడం జరిగింది. మరి నక్సలైట్ల కార్యకలాపాలు లేకుండా చేయడానికి సో మనకి సిఆర్పిఎఫ్ వాళ్ళు అక్కడ చేస్తున్న కార్యక్రమమే ఆపరేషన్ కగర్ అండి. సో ఆపరేషన్ కగర్ ద్వారానే జరిగింది. చాలామంది నక్సలైట్లు కూడా ఇటీవల కాలంలో రాష్ట్ర ఒక లొంగి లొంగిపోతున్న నేపథ్యాన్ని కూడా గమనించాల్సినటువంటి అవసరం మనం ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇది ఆపరేషన్ కగర్. ఇక నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ అప్డేట్లలో స్పోర్ట్స్ అప్డేట్లో మనం చూసినట్లయితే ఫోర్త్ శాప్ సీనియర్ ఛాంపియన్షిప్ అండి, అంటే South Asian athletic athletics senior championship అని చెప్పేసి అంటాం. ఇది మనం నిర్వహించబోతున్నారు. ఎక్కడ నిర్వహించబోతున్నారు? ఈ యొక్క South Asian athletics senior championship నాలుగవ సంబంధించినటువంటి ఒక ఈ ఛాంపియన్షిప్ని అక్టోబర్ ట్వంటీ ఫోర్ నుండి twenty six two thousand twenty ఫైవ్లో సో మనకి జార్ఖండ్లోని రాంచీ అండి, జార్ఖండ్లోని రాంచీలో ఉన్నటువంటి బిర్సా ముండా అథ్లెటిక్స్ స్టేడియంలో నిర్వహించబోతున్నారు. బిర్సా ముండా అథ్లెటిక్స్ స్టేడియం అంటే రాంచీలో ఉంటుంది. బిర్స్ బిర్సా ముండా ఇంటర్నేషనల్ హాకీ స్టేడియం అనుకోండి, Munda Birsa Munda international hockey stadium అంటే అది ఎక్కడ ఉంటుందంటే మళ్ళీ రాంచీలో ఉండదండి. ఇది ఎక్కడ ఉంటుందంటే ఇది మనకి రూర్కెలలో ఉంటుందండి, ఒడిశాలోని రూర్కెలలో ఉంటున్న విషయం గమనించండి. ఒడిశాలోని రూర్కెలలో ఉంటుందన్నమాట. ఆ విషయాన్ని గమనించాలి. ఇది ఒడిశా అండి. అండ్ మస్కట్ వచ్చేసి దల్మా అండి. అండ్ ఆరు దేశాలు పాల్గొనబోతున్నాయి, సౌత్ ఏషియన్ దేశాలు, భారత్, నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఇలా మొత్తం కూడా ఆరు దేశాలు మనం పాల్గొనబోతున్నాయి అన్నమాట ఈ యొక్క సంబంధించినటువంటి సౌత్ ఏషియన్ అథ్లెటిక్స్ సీనియర్ ఛాంపియన్షిప్లో. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి మలేషియా నిర్వహించినటువంటి సుల్తాన్ ఆఫ్ జోహర్ కప్ అండి. రెండు వేల పదకొండు నిర్వహిస్తున్నారు. రెండు వేల పదకొండు నుండి ఇది పదమూడవ ఎడిషన్. ఈ Sultan of the Johor cup అనేది హాకీ సంబంధించిన టోర్నమెంట్ అండి. సో విజేత వచ్చేసి ఆస్ట్రేలియా మూడోసారి గెలిచింది. అండ్ భారత్ ఒక రన్నరప్గా నిలవడం జరిగింది. పదమూడవ Sultan of the Johor cup two thousand twenty five అనమాట. ఓకేనండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి Shyam's D N A daily news analysis bullets అండి. current affairs పాయింట్ ఆఫ్ వ్యూలో మహారాష్ట్రలోని నాసిక్లో హెచ్టిటి ఫార్టీ అనే శిక్షణ విమాన తయారీ కేంద్రాన్ని హెచ్ఏఎల్ వాళ్ళు ఏర్పాటు చేశారు, హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్ వాళ్ళు. హెచ్టిటి అంటే ఏంటంటే హిందుస్థాన్ టర్బో ట్రైనర్ అని అర్థం వస్తుంది. హెచ్టిటి ఫార్టీ అంటే ఇక్కడ హిందుస్థాన్ టర్బో ట్రైనర్ అనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి తేజస్ యుద్ధ విమాన తయారీ ప్లాంట్ను కూడా ఏర్పాటు చేశారు నాసిక్లో. భారత్ మరియు యూరోపియన్ యూనియన్లు తొలిసారిగా ఉమ్మడి ఉగ్రవాద నిరోధక శిక్షణను అక్టోబర్ పదమూడు నుండి పదిహేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ నిర్వహించడం జరిగిందంటే గురుగ్రామ్లో ఉన్నటువంటి మనేసార్లోని నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ ఎన్ఎస్జి క్యాంపస్లో నిర్వహించడం జరిగిందండి. సో మరి ఫస్ట్ టైం నిర్వహించారు కాబట్టి ఇంపార్టెంట్ అనమాట. అంటే ఉగ్రవాదం వచ్చినప్పుడు, ఉగ్రవాద దాడి వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలని. సూర్యుని అధ్యయనం చేయడానికి పంచ్ మిషన్ని నాసా ప్రయోగించింది. నాసా అంటే నేషనల్ ఏరోనాటిక్స్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్. అయితే పంచ్ మిషన్లో పంచ్ అంటే ఏంటంటారు, మనం పంచ్ చేసినామంటారు, కానీ పంచ్ కాదు ఇక్కడ. పంచ్ అంటే ఒక అధ్యయనం చేస్తున్నారు అనమాట, సూర్యుని అధ్యయనం చేస్తున్నారు. పంచ్ అంటే అర్థం ఏంటంటే polarimeter to the unify the corona and heliosphere అని చెప్పేసి అంటామండి. ఏదండి? హీలియోస్పియర్ అని చెప్పేసి అంటాం. Polarimeter to the unify the corona and heliosphere అని చెప్పేసి అంటాం అనమాట. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే సద్భావన అవార్డు రెండు వేల ఇరవై ఐదు గ్రహీత. మరి సద్భావన యాత్రను రాజీవ్ గాంధీ చేయడం జరిగింది. దాని గుర్తుగా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే సద్భావన అవార్డుని రెండు వేల ఇరవై ఐదు గ్రహీత సల్మాన్ ఖుర్షిద్ అండి. సో మరి కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సల్మాన్ ఖుర్షిద్ గారికి ఇవ్వడం జరిగింది. I U C N International Union for the Conservation of the Nature, ఇటీవల కాలంలోనే ఐయుసిఎన్ ఐయుసిఎన్ సదస్సు మనకి ఒక అబుదాబిలో జరిగింది ఐయుసిఎన్ సదస్సు. మరి ఒక ఈ తొంభైవ సభ్యదేశంగా ఏ దేశం చేరిందంటే తువాలు దేశం ఐయుసిఎన్లో చేరింది. International Union for the Conservation of the Nature అని చెప్పేసి అంటాం. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఏర్పాటు చేయబడ్డ సంస్థ ఐయుసిఎన్ అనే విషయం గమనించండి. ఓకేనండి. సో మరి ఇక్కడ ఒక ఇంపార్టెంట్గా ఈ సంబంధించిన విషయం అండి. సో మరి ఈ బుల్లెట్స్ పాయింట్ చాలా ఎగ్జామినేషన్లో కూడా ఇంపార్టెంట్గా ఉంటాయి, వాటితో పాటుగా ఇవి కూడా సో మీరు రాసుకునే ప్రయత్నం చేయండి. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.